భారతదేశ సముద్ర తీరం భద్రత కేవలం రక్షణ దళాలతోనే సాధ్యం కాదని, తీర ప్రాంత ప్రజల, ముఖ్యంగా మత్స్యకారుల క్రియాశీల భాగస్వామ్యంతోనే ఇది మరింత పటిష్టమవుతుందని సీఐఎస్ఎఫ్ డైరెక్టర్ జనరల్ ప్రవీర్ రంజన్ పేర్కొన్నారు. కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మక వందే మాతరం కోస్టల్ సైక్లథాన్ 2026 సందర్భంగా కళింగపట్నంలో నిర్వహించిన కార్యక్రమం అనంతరం ఆయన మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ యాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా 52 తీర ప్రాంతాల గ్రామాలను సీఐఎస్ఎఫ్ దత్తత తీసుకుంటుందని ప్రవీర్ రంజన్ వెల్లడించారు. ఈ గ్రామాల్లో ఏడాది పొడవునా విద్య, క్రీడలు, మౌలిక సదుపాయాల కల్పన వంటి సామాజిక బాధ్యతల కార్యక్రమాల్ని ఓఎన్జీసీ, పోర్టు అథారిటీల సహకారంతో నిర్వహించనున్నట్లు తెలిపారు. పశ్చిమ బెంగాల్లోని బకాలి నుండి ఒక బృందం, గుజరాత్లోని లఖాపత్ నుండి మరో బృందం తన ప్రయాణాన్ని మొదలుపెట్టిందని, ఈ రెండు బృందాలు 9 తీర ప్రాంత రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల గుండా సుమారు 6,600 కిలోమీటర్లు ప్రయాణించి ఫిబ్రవరి 22న కేరళలోని కొచ్చి వద్ద తమ యాత్రను ముగిస్తాయన్నారు.